హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మరొక మంచి లో కాస్ట్ సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ లాంటి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము డైలీ యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అన్ని రకాల ప్రాపర్టీ వీడియోస్ అప్లోడ్ చేస్తామండి. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఎదురుగా కనపడే ఈ షట్టర్, సో ఈ ఇండస్ట్రీ గోడం. సో ఇది మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 136 గజాల్లో ఉన్న బిట్ అండి. సో ఇది ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. మొత్తం 136 గజాలండి. గజం 18,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో ఆల్మోస్ట్ మనకి 24 లక్షల రూపాయల చిల్లర. సో ఏదైనా కానీ 24 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ఎదురుగా కనపడే ఈ రైట్ సైడ్, అంటే ఇప్పుడు రెండు బిల్డింగ్స్ ఉన్నాయండి మనకి ఎదురుగా. ఇందులో రైట్ సైడ్ బిల్డింగ్ కూడా ఆక్షన్లో సేల్కి ఉంది. సో అది కూడా ఆల్రెడీ నేను ఇంతకుముందు యూట్యూబ్లో వీడియో చేశాను. దాంతోపాటుగా ఇది చిన్న ప్రాపర్టీ అండి. ఇది 136 గజాలు, ఇది కూడా సేల్కి ఉంది. ఇది 24 లక్షల రూపాయలకి అనమాట. సో ఇది కాదండి, ఇది. సో ఇది మనకి సేల్కున్నది. ఈ షట్టర్ ఉన్నది మనకి సేల్కుందండి. దీనికి బ్యాక్ సైడ్ రోడ్డు ఉంది. సో ఇటు నుంచి మనకి ఎంట్రన్స్ అయితే పెట్టేసుకోవచ్చు సపరేట్గా. ఇదంతా కూడా కలిపి ఒక ప్రాపర్టీ అండి. యాక్చువల్గా మొత్తం అంతా కూడా దాదాపుగా మనకి 3000 గజాల ప్రాపర్టీ అనమాట. ఇందులో 1548 గజాల ఒక ప్రాపర్టీ, 136 గజాలు ఒకటి. ఇవి రెండు కూడా మనకి ఆక్షన్స్ వచ్చాయి. దేనికి అది సపరేట్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం బ్యాంక్ పొజిషన్ తీసుకొని సీజ్ చేశారండి. సో మీరు లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. అయితే ఇవి డైరెక్ట్గా ఓనర్ రిజిస్ట్రేషన్గా వచ్చాయి కాబట్టి ఇప్పుడు లోన్ అయితే రాదు. అంటే వన్ టైం సెటిల్మెంట్ కింద వచ్చాయి. ముందుగా ఉన్న ప్రాపర్టీ 1548 గజాలు, దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ చేసాం. అది కూడా గజం 18,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో ఇందులో మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న బిల్డింగ్ అనమాట. దీంతో పాటుగా ఎదర మనకి ఎంట్రన్స్లో సెక్యూరిటీ రూము, అదేవిధంగా ఇవి బైక్స్ అవి పార్క్ చేసుకోవడానికి షెడ్ ఉంటుంది. సో ఇదంతా కలిపి ఒక ప్రాపర్టీ అనమాట. దాంతోపాటుగా ఈ 136 గజాలు ఒక ప్రాపర్టీ. ఈ రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. ఇవి రెండు కూడా బ్యాంక్ ఆక్షన్ అయినా కూడా డైరెక్ట్ ఓనర్ వన్ టైం సెటిల్మెంట్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి వీటికి ప్రస్తుతానికి అయితే బ్యాంక్ లోన్ రాదు. కావాలంటే మీరు తర్వాత తీసుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి లీగల్ ఇష్యూ లేదు, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందండి. సో ఆ వీడియో అంటే 1548 గజాలకు సంబంధించిన వీడియో ఆల్రెడీ సపరేట్గా చేసాం. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మరొకసారి చూడండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే నంబూరు ప్రైమ్ లొకేషన్లో కాళీ గార్డెన్స్ దగ్గర సేల్కి వచ్చిందండి. సో నంబూరు రైల్వే స్టేషన్కి అదేవిధంగా నేషనల్ హైవేకి కేవలం 300 లేదా 400 మీటర్ల దూరంలో ఉంటుందండి. మంచి ప్రాపర్టీ, తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోండి. మీరు రెంట్కి ఇచ్చుకోవడానికి లేదా ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి.